U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru Rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్. ఒక కోట్ చూస్తుంటే బాగా నచ్చింది. ఇవాళ ఆ ఈ ఎపిసోడ్లో ఆ కోట్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. సో ఆ కోట్ మీరు రాసింది ఏంటంటే, మనం స్వీకరించే బాధ్యత స్థాయిని బట్టే సంపాదన స్థాయి ఉంటుంది.
బ్యూటిఫుల్,
ఒకసారి దీని గురించి చెప్పండి సార్.
బ్యూటిఫుల్. చాలామంది ఏం చేస్తుంటారంటే నా దగ్గరికి వచ్చేవాళ్ళు, నాకు సంపాదన పెరగట్లేదు, నాకు సంపాదన పెరగట్లేదు, నాకు సంపాదన పెరగట్లేదు. But is indirect indirect directly proportional, directly proportional అంటున్నాను. ఈ డైరెక్ట్లీ ప్రొపోర్షనాలిటీ అనేది ఎప్పుడు కూడా మనీ వరల్డ్లో, మనీ ఎప్పుడు కూడా మీరు చూడండి, ఎవరు ఎంత పెద్ద రెస్పాన్సిబిలిటీ టేకప్ చేస్తారో వాళ్ళకి ఆ స్థాయి సంపాదన ఉంటుంది. Let us say for example, oh company oh company లోపల ఓ చిన్న కంపెనీ ఓ చిన్న కంపెనీ లోపల ఓ వాచ్మెన్ ఉన్నాడు.
ఓకే.
ఆ వాచ్మెన్ యొక్క రెస్పాన్సిబిలిటీ ఎంత?
సెక్యూరిటీ ఓన్లీ, ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు.
ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు, ఈ రెస్పాన్సిబిలిటీ. ఇన్ఫ్యాక్ట్ దానికంటే కూడా తను తన ఫ్యామిలీ, తన వైఫ్, తన చిల్డ్రన్కి రెస్పాన్సిబుల్.
అవును,
ఆ రెస్పాన్సిబిలిటీ ఫుల్ఫిల్ చేయడం కోసం డబ్బులు కావాలి కాబట్టి ఇక్కడ జాబ్ చేస్తున్నాడు.
Correct.
But he's respons he's responsible. తన మైండ్లో నా భార్య పిల్లల పట్ల నాకు బాధ్యత, భర్తగా నాకు బాధ్యత ఉంది, తండ్రిగా బాధ్యత ఉంది కాబట్టి నేను ఆ బాధ్యతను నిర్వర్తించడానికి నాకు సంపాదన మార్గం కావాలి. ఇక్కడ వాచ్మెన్ చేస్తాను. ఆ వాచ్మెన్ కూడా ఇన్ అండ్ అవుట్ ఎంట్రీలు, సెక్యూరిటీ సిస్టమ్ అదంతా ఓకే ఫైన్. ఇప్పుడు అదే ఈ కంపెనీ చైర్మన్ ఉంటాడు, watchman to chairman I'm talking about.
అవును,
Chairman పరిస్థితి ఏంటి? ఈ కంపెనీలో ఒక వంద మంది పనిచేస్తున్నారంటే చైర్మన్కి one not one families responsibility ఉంటుంది, అంతే కదా.
ఎంప్లాయీస్ అందరిది. అవును, శాలరీస్ ఇవ్వాలి every month.
Every month salaries ఇవ్వాలంటే వీళ్ళ ఇంట్లో కంఫర్ట్స్ అన్నీ ఉండటం అనేది తను చూసుకోవాల్సిందే, ఇంక్లూడింగ్ తన ఇంట్లో.
అవును అవును, yes
So one not one one not one ఫ్యామిలీస్లో responsibility, one not one families హ్యాపీగా ఉండేరా నిర్ణయం అంటే తన రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అంటే తను తీసుకునే ఏదైనా నిర్ణయం కానీ, తను చేసే ఏదైనా యాక్షన్ కానీ, తను చేసే ఇన్వెస్ట్మెంట్ కానీ, తను చేసే ఏదైనా సరే ఈ వంద ఫ్యామిలీస్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది.
Yes,
So he has to be more careful.
అవును,
తను చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. తను చాలా జాగ్రత్తగా ఉండి తను ఆ నిర్ణయాన్ని కానీ, తను చేసే చర్యను కానీ, తన యొక్క ఎవ్రీ యాక్షన్ అంటే తెలి మన హిందీలో ఫూక్ ఫూక్ కే కదం డాల్నా అంటారు చూసారా? అంటే అది ప్రతి క్షణ క్షణం ఒకటికి పదిసార్లు ఆలోచించి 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 చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటుంటాడు ప్రతి నిర్ణయం.
ఎస్,
ఎందుకంటే తను ఒక్కడే అనుకో, ఉంటే ఉంటాడు, పోతే పోతాడు.
అవును
కానీ తను నేను ఒక్కడే అనుకోవటం లేదు.
అవును,
He feel that he's weighing the shoulder అంటే తన భుజాల మీద ఒక నూట ఒక్క ఫ్యామిలీస్ వెయిట్ ఉంది, రైట్? అదే మీకు అలా కిందకు వస్తారు. కిందకు వచ్చినప్పుడు వా- ఒక ఇంకోటి ఫ్యా- ఇంకోటి మీద ఓ యాభై ఫ్యామిలీస్ వెయిట్ ఉంటుంది, ఇంకోటి మీద ఒక ట్వంటీ ఫ్యామిలీస్ వెయిట్ ఉంటుంది, ఇంకోటి మీద ఫైవ్ ఫ్యామిలీస్ వెయిట్ ఉంటుంది.
అవును.
అలా హైరార్కీ.
ఎస్.
ఈ హైరార్కీ ఎట్లయితే ఉంటుందో, ఎంత వెయిట్ అయితే వీడు మోస్తున్నాడో అంత రెమ్యూనరేషన్ ఉంటుంది, అంత శాలరీ ఉంటుంది, లేదా అంత ఇన్కమ్ ఉంటుంది, రైట్?
అవును.
అదే ఇప్పుడు ఇది ఒక ఒక చిన్న ఆర్గనైజేషన్ గురించి చెప్తున్నాను. ఇప్పుడు అదే మీరు చూడండి, మీరు కనుక చూస్తే టాటా గారు అరే ఎయిటీ ప్లస్. ఈ మధ్య కాలంలో మీరు వీడియోస్లో కానీ ఈ న్యూస్లో కానీ చూస్తే పాప ఆయన మూమెంట్ కూడా కొంచెం ఇబ్బందిగా మూవ్ అవుతున్నాడు డ్యూ టు ఏజ్.
అవును.
అయినా సరే పొద్దున్నే లేచి ఆఫీస్కి వెళ్తాడు, మూవ్ అవుతుంటాడు, ఇవన్నీ చేస్తుంటాడు. Why? Actually మనం చూస్తే మన ఇళ్లలో ఒక అరవై దాటిన ఏ రిటైర్ అయ్యారేమో, నేను రిటైర్ అయిపోయా, నాకు నేను చేయని పని అంటారు.
అవును.
అలాంటిది నేను ఇరవై మూడు సంవత్సరాలు అంటే sixty plus eighty three eighty two eighty దాటిన తర్వాత కూడా is working because he feels that he is responsible for the total Tata family.
అవును.
టోటల్ టాటా ఫ్యామిలీకి ఈయన responsible.
Yes.
Is taking the responsibility కదా.
అవును.
టాటా ఫ్యామిలీకి రెస్పాన్సిబిలిటీ తీసుకు అంటే కొన్ని ల్యాక్స్ ఆఫ్ పీపుల్, కొన్ని ల్యాక్స్ ఆఫ్ ఎంప్లాయీస్కి తను responsible.
అవును.
So he cannot lie down. Mukesh Ambani అంటారు. ముఖేష్ అంబానీ అంటే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి నైట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ దాకా he will be continuously working. He cannot afford relax అవ్వడానికి, రిలాక్స్ అవ్వలేడు because so much of Reliance family, Reliance family మొత్తానికి తను రెస్పాన్సిబుల్.
ఎస్.
మనకేమనిపిస్తుంది, పర్ మినిట్ నైంటీ క్రోర్స్ సంపాదిస్తున్నాడు అదే కనిపిస్తుంది. కానీ ఆ నైంటీ క్రోర్స్ సంపాదించడానికి ఎంత రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాడు, how much sharp he should be alert. ఒక చిన్న రాంగ్ డెసిషన్ కానీ, ఒక రాంగ్ అంటే ఎవరైనా బై ఛాన్స్ ఏదైనా రాంగ్ ఫైల్ పెడితే, రాంగ్ ఫైల్ పెట్టిన రాంగ్ సంతకం it will affect so many hundreds of families. అంటే దేనికి సంతకం పెడుతున్నాడు, ఏం సంతకం పెడుతున్నాడు, దేనికి ఓకే అంటున్నాడు, దేనికి ఎందుకు ఓకే అంటున్నాడు, ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నాడు, ఎవరితో కొలాబరేట్ అవుతున్నాడు, ఎవరికి ప్రొవైడ్ చేస్తున్నాడు, ఎవరికి ఆర్డర్ ఇస్తున్నాడు, ఎవరికి ఆర్డర్ తీసుకుంటున్నాడు. అంటే తను మూవ్ అయ్యే ప్రతి విషయం, అంటే ప్రతి ఊపిరి కూడా, తను తీసుకున్న ప్రతి ఊపిరి కూడా ఈ ఫ్యామిలీ మొత్తాన్ని దృష్టిలో పెట్టుకుని తీసుకోవాలి.
ఇంపార్టెంట్. అవును.
సో అంత responsibility, because they carry that responsibility. So ఎవడైతే అంత రెస్పాన్సిబిలిటీ క్యారీ చేస్తాడో వాడు ఆ స్థాయిలో ఉంటాడు.
మనం తీసుకునే ఒక రెస్పాన్సిబిలిటీని బట్టి మన ఆదాయం అనేది ఉంటుంది.
ఆటోమేటిక్ కదా, ఆబ్వియస్లీ కదా. ఇప్పుడు నువ్వు ఒక ఫైవ్ మెంబర్స్ ఫైవ్ ఫ్యామిలీస్ గురించి రెస్పాన్సిబిలిటీ తీసుకోగలిగావంటే you will feel that.
Yes.
అలాగే ఇప్పుడు మీకు చూడండి, కొంతమంది ఈ ఆర్ఫన్ పిల్లల్ని కొంతమంది అడాప్ట్ చేసుకుంటారు.
అవును.
వాళ్ళ ఎడ్యుకేషన్ నేను టేక్ కేర్ చేస్తా అంటారు. ఇప్పుడు నెక్స్ట్ ఇన్కమ్ వాళ్ళ కోసం వస్తుంది వీళ్ళకి.
వాళ్ళని టేక్ కేర్ చేయాలి కదా. సో వాళ్ళని టేక్ కేర్ చేయాలంటే వాళ్ళకి ఇన్కమ్ రావాలి. So when you are taking more responsibility, responsibility తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే నీకు ఎట్లయినా సరే ఇది చెయ్యాలి, ఈ బర్నింగ్ డిజైరు, మోటివేషను, లేకపోతే ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఇవన్నీ పనికిరావు మనీలో.
ఏం అవసరం లేదు.
మనీ విషయంలో అవన్నీ పనికిరావు. You need a reason. ఎందుకు సంపాదించాలి, ఎందుకు సంపాదించాలంటే you have a responsibility. అసలు ఇప్పుడు ఎవరైనా కానీ, ఇప్పుడు మీరు కానీ మనం కానీ ఆడియన్స్ కానీ ఎవరైనా సరే, వాళ్ళు సంపాదించే ఇరవై వేలు కానీ, ముప్పై వేలు కానీ, యాభై వేలు కానీ, లక్ష కానీ, కోటి కానీ ఎందుకు సంపాదిస్తున్నారు?
వాళ్ళకు వాళ్ళ రీజన్స్ ఉంటాయి.
వాళ్ళకి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ సైజ్ అది.
అవును.
వాళ్ళకి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ సైజ్. యాభై వేలని లేకపోతే పెళ్ళాం పిల్లల్ని ఎట్లా పోషించాలి సార్? ఒక లైఫ్ స్టాండర్డ్ సెట్ చేసాం కదా, ఈ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలంటే మినిమం ఫిఫ్టీ థౌసండ్ కావాలి.
ఈఎంఐ కావాలి.
లేదు ఈ లైఫ్ స్టైల్ సెట్ చేసాం కాబట్టి ఈ లైఫ్ స్టైల్ కావాలంటే వన్ ల్యాక్ అన్నా కావాలి, ఈ లైఫ్ స్టైల్ చేసిన వన్ అండ్ హాఫ్ ల్యాక్ అన్నా కావాలి, ఈ లైఫ్ స్టైల్ టెన్ ల్యాక్స్ అన్నా కావాలి. So that is the number,
అవును. ప్రతి ఒక్కరికి different number.
different number because of the responsibility they had taken up. ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాడు, ఈ స్టాండర్డ్ నా లైఫ్ స్టైల్ నేను ఫ్యామిలీకి ప్రొవైడ్ చేయాలి,
అది మెయింటైన్ అవ్వాలి అంటే అంత అమౌంట్ రావాలి.
అది మెయింటైన్ అవ్వాలంటే అంత అమౌంట్ రావాలి. అంత అమౌంట్ రావాలంటే నువ్వు ఆటోమేటిక్గా బెగ్ బారో are steel, అంతే, ఏదో ఒకటి చేసి నువ్వు అంత సంపాదిస్తావు.
ఏదో ఒకటి చేసి. అవును.
So the point is the more you take up the responsibility the more you can earn. And that is what the quotation it says. మనం తీసుకునే బాధ్యత స్థాయిని బట్టి మన సంపాదన స్థాయి కూడా మనం ఎంత తగ్గ.
ఉంటుంది.
జనరల్గా ఏం చేస్తారంటే ఇవాళ రోజున జనాలు ఈ రెస్పాన్సిబిలిటీస్ నుంచి ఎస్కేప్ అవుతున్నారు. సో ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి నేను ఇంకొక విషయం చెప్తాను. చాలామంది ఇవాళ రోజున what I'm noticing, పేరెంట్స్ని పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు.
హ్మ్.
Parents responsibility, when you're earning you're not taking parents responsibility. వాళ్ళని ఎక్కడో పడేస్తున్నారు, ఏదో చేస్తున్నారు, వాళ్ళని వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు. But what I say, what I noticed, మిగతా రెస్పాన్సిబిలిటీస్ ఎట్లున్నా కానీ the moment you start taking parents responsibility, stamp paper మీద బ్లాంక్ సంతకం పెట్టిస్తారు, guaranteed.
హ్మ్.
You start taking responsibility of your parents within six months, నువ్వు ఎటువంటి దరిద్రపు స్థితిలో ఉన్నా సరే, maybe in the beginning stage you cannot take response, అంటే నేను ప్రొవైడ్ చేయలేకపోతాను, నాకు ఇప్పటికీ నా పెళ్ళాం పిల్ల ఖర్చు భరించలేకపోతున్నా, పేరెంట్స్ని ఎక్కడ పెట్టుకోవాలి అనిపించవచ్చు. Leave it, start doing it. Six months లోపు your life will change, your life will get into ten X, ten X, not for you, for your parents to take care. అంటే మీ పేరెంట్స్ని టేక్ కేర్ చేయడానికి కావాల్సిన ఫైనాన్షియల్ రిసోర్సెస్ కానీ, ఎర్నింగ్ రిసోర్సెస్ కానీ, అన్ని రకాల resources they will come to you ఆటోమేటిక్గా, ఆటోమేటిక్గా వస్తాయి.
ఆటోమేటిక్‌గా. హ్మ్.
ఇక్కడ పేరెంట్స్ అనేది నేను డబుల్ ఎడ్జ్ నైఫ్ ఇది. ఒకటి ఏంటంటే you are taking the responsibility, so your earning grows. Second ఏంటంటే వాళ్ళ బ్లెస్సింగ్స్ వస్తాయి, that multiplies.
హ్మ్.
Just right. And one more thing what I had seen, అంటే ఈ జనరల్గా మనకి అంటే సందర్భం కాబట్టి ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మోస్ట్ ఆఫ్ the wives They feel bad. అంటే మా ఆయన పేరెంట్స్ మాట వింటాడు, తల్లి మాట వింటాడు, నా మాట వినిపించుకోడు, right? They are really lucky.
హ్మ్.
Actually they are really lucky.
హ్మ్.
ఎందుకంటే చిన్న లాజిక్ చెప్తాను నేను. ఒక twenty twenty five years thirty years కని పెంచి పెద్ద చేసిన పేరెంట్స్ని ఇవాళ నువ్వు వచ్చావు కాబట్టి నేను నీకోసం వదిలేసినోడు రేపొద్దున ఇంకోళ్ళు వస్తే నేను వదిలేడా?
Correct.
Because that person is not having the gratitude, is not having the value of relation.
Gratitude. హ్మ్.
తన దృష్టిలో వాల్యూ ఆఫ్ రిలేషన్ ఏదంటే కనిపించిన తల్లిదండ్రులనే, అంటే రూట్స్.
హ్మ్.
He doesn't, అంటే తనకి రూట్స్ పట్లే గ్రాటిట్యూడ్ లేదు. నువ్వు వచ్చిపోయే మనిషివి లైఫ్లో
అంతే.
కదా. రూట్స్ పట్లే గ్రాటిట్యూడ్ లేనాడు, వచ్చిపోయే మనిషి పట్ల గ్రాటిట్యూడ్ ఎక్కడ ఉంటుంది? సో రేపొద్దున ఇంకో ఆపర్చునిటీ వచ్చింది, లేదా ఇంక రేపొద్దున ఇంకొక అట్రాక్టివ్ థింగ్ జరిగింది, he can never be yours.
అవును.
అదే పేరెంట్స్ని అలా రెస్పెక్ట్ చేస్తున్నాడంటే డెఫినెట్గా he respects the relation.
హ్మ్.
ఆ రిలేషన్ రెస్పెక్ట్ చేస్తాడు. ఆ రెస్పెక్ట్ రిలేషన్లో శాంటిటీ కోరుకుంటాడు. ఆ రెస్పెక్ట్లో ఆ రిలేషన్లో ఒక పవిత్రతను కానీ, లేదా రిలేషన్లో ఒక బాంధవ్యాన్ని, he respects that.
అవును.
సో డెఫినెట్గా తను నెక్స్ట్ నీకే రెస్పెక్ట్ ఇస్తాడు, డెఫినెట్గా నీకే బాండెడ్ అయి ఉంటాడు. So he is the person who is trustworthy. నువ్వు అన్నావని పేరెంట్స్ని వదిలేసిన ట్రస్ట్ వర్ది కాదు, తస్మా జాగ్రత్త. పెళ్ళ మాటని పేరెంట్స్ని వదిలేసినోడు నమ్మకస్తుడు కాదు, వాడు ఎనీ టైం హ్యాండ్ ఇస్తాడు.
<chuckles>
So this is the logic అనమాట. ఇది మనకు అర్థం కాదు. అదే పేరెంట్స్ని కనుక చూసుకుంటున్న వ్యక్తి ఫైనాన్షియల్గా చాలా గ్రో అవుతాడు.
హ్మ్.
అప్పుడు మళ్ళీ ఎవరు ఎంజాయ్ చేస్తారు ఫైనాన్షియల్ గ్రోత్? ఈ వైఫ్ ఎంజాయ్ చేస్తుంది.
అంతే.
సో పేరెంట్స్ నుంచి కట్ చేసి ఫైనాన్షియల్గా సఫర్ అవుతుంటుంది. అదే పేరెంట్స్ కనెక్ట్ అయితే తను ఫైనాన్షియల్గా సక్సెస్ హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతుంది. ఈ చిన్న లాజిక్ ఏంటంటే జనాలకు అర్థం కాదు. ట్రై చేసి చూడండి, విత్ ఇన్ సిక్స్ మంత్స్ మీ లైఫ్ చేంజ్ అవుతుంది.
చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదా, చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీ అందరికీ కూడా అర్థమై ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.